قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాదా. ప్రియ విశ్వాస తెలుగు సోదర సోదరీమణులకు మద్రసా అల్లిమ్ని అలీ ఇస్లాం పాఠశాలలో స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, తౌహీద్ మొదటి భాగంలో ఈరోజు పాఠం గులు అంటే హద్దు మీరి ప్రవర్తించడం. మనం ఇంతకు ముందు పాఠంలో చెప్పినట్టు ప్రతి విషయానికి ఇస్లాంలో ఒక హద్దుంది. ఎవరి గౌరవంలో అయినా వారిని అనుసరించడంలో అయినా మితిమీరి పోవటం, మితిమీరి ప్రవర్తించటం. ఖురాన్లో అల్లాహుతాలా ఇలా ఆదేశించాడు, యా అహ్లల్ కితాబి లా తగులు ఫీ దీనికుం వలా తకూలు అలల్లాహి ఇల్లల్ హక్ ఇన్నమల్ మసీహు ఈసా ఇబ్ను మరియం రసూలుల్లాహి వ కలిమతుహు అల్కాహా ఇలా మరియం వ రూహుం మిన్హు. సూర్య నిసాలో ఉంది. అంటే ఓ గ్రంథ ప్రజలారా, గ్రంథ ప్రజలారా అంటే యూదులు మరియు క్రైస్తవులు, మీ ధర్మ విషయంలో మితిమీరిపోకండి. ధర్మానికి సంబంధించిన విషయాల్లో మితిమీరి ప్రవర్తించకూడదు. మరియు అల్లా విషయంలో అసలు నిజం తప్ప వేరేది చెప్పకూడదు. ఎవరైనా సరే దేవుని గురించి మాట్లాడేటప్పుడు సత్యం తప్ప, వాస్తవం తప్ప, నిజం తప్ప మరేది చెప్పకూడదు. నిస్సందేహముగా మసీహ్ అంటే మరియం కుమారుడు ఈసా అలైహిస్సలాం కేవలం అల్లాహ్ చే పంపబడిన ప్రవక్త మరియు అల్లాహ్ యొక్క పలుకు మరియం వైపు పంపబడింది మరియు అల్లాహ్ నుండి పంపబడిన రూహ్ ప్రాణం.
అంటే దేవుడు సర్వశక్తి సామర్థ్యాలు గలవాడు. దేవుడికి మానవుడికి తేడా ఏమిటి? దేవుడు అనేవాడు సర్వశక్తివంతు సర్వశక్తివంతుడు, ఏమైనా చేయగలడు, ఎక్కడైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. కానీ మానవుడు పరిమితం, ప్రతి విషయంలోనూ పరిమితమే. అందువల్ల ధర్మం విషయంలో మితిమీరి ప్రవర్తించకూడదు. అంటే ఈ వాక్యములో అల్లాహ్ తాలా గ్రంథ ప్రజలను ఉద్దేశించి ఇలా ఆదేశిస్తున్నాడు, ధార్మిక విషయాల్లో మీరు మితిమీరి ప్రవర్తించకండి. ఇంకా దేవుని గురించి మాట్లాడేటప్పుడు సత్యం, వాస్తవం, నిజం తప్ప మరేమీ చెప్పకండి, మరేమీ పలకండి. ఎందుకంటే దేవుని విషయంలో తప్పులు, తడకలు, అబద్ధాలు, అసత్యాలు పలికితే దాని పర్యవసానం చాలా భయంకరంగా ఉంటుంది. అంటే అటువంటి వారిని దేవుడు స్వర్గానికి కాదు నరకానికి గురి చేస్తాడు, నరకానికి గురి చేస్తాడు. మిత్రులారా, ఈసా అలైహిస్సలాం అంటే యేసు ప్రభు అంటారు కదా, ఈసా అలైహిస్సలాం అతన్ని దేవుడు తండ్రి లేకుండా సృష్టించాడు. తండ్రి లేకుండా, ఎందుకంటే దేవుడు సర్వశక్తివంతుడు. ఆదం అలైహిస్సలాంను తల్లి తండ్రి లేకుండా సృష్టించాడు. అదేవిధంగా హవ్వా అలైహిస్సలాం అంటే ఆయన భార్యను తల్లి తండ్రి లేకుండా సృష్టించాడు. దేవుడు సర్వశక్తివంతుడు. దీనిపై ప్రతి ముస్లిం, ప్రతి విశ్వాసి పరిపూర్ణ విశ్వాసం కలిగి ఉండాలి, పరిపూర్ణ నమ్మకం కలిగి ఉండాలి. మిత్రులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ఉద్బోధించారు, ఓ నా వంశం వారులారా, మీరు నన్ను పొగడటంలో మితిమీరి హద్దులు దాటిపోవద్దు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా ఉపదేశిస్తున్నారో చూడండి. మీరు నన్ను పొగడటంలో మితిమీరిపోకండి, హద్దులు దాటిపోకండి. మీరు నన్ను అల్లాహ్ ప్రసాదించిన స్థానం నుండి పెంచకండి. నన్ను దేవుడు ఒక మానవుడుగా, ఒక ప్రవక్తగా నన్ను పంపాడు. కానీ మీరు నన్ను నా స్థానం కంటే ఎక్కువగా నన్ను మీరు ఎత్తకండి, పొగడకండి.
ఏ విధంగా అయితే క్రైస్తవులు ఈసా అలైహిస్సలాం విషయంలో హద్దులు దాటిపోయారో, అంటే నాకంటే ముందు ఈసా అలైహిస్సలాం వచ్చారు, వారిని క్రైస్తవులు వారి స్థానం నుండి ఇంకా పెంచి అతన్ని గురించి గొప్పలు చెప్పసాగారు. వారు ఆయన్ను ఆరాధించడం ప్రారంభించారు. చూశారా, మానవుడు ఆరాధనకు అర్హుడు కాదు. అతడు సామాన్య మానవుడైనా, ప్రవక్త అయినా, మహారాజు అయినా, రాజైనా, మంత్రి అయినా, మినిస్టర్ అయినా, ఎవరైనా సరే మానవుడనేవాడు ఆరాధనకు అర్హుడు కాడు. ఎంత ధనవంతుడైనా, ఎంత శక్తి ఉన్నవాడైనా, ఎంత గొప్ప భూస్వామి అయినా ఆరాధనకు అర్హుడు కాడు. ఆరాధనకు ఆరాధనకు అర్హుడెవడు? ఒక్క దేవుడు మాత్రమే, ఒక్క అల్లాహ్ మాత్రమే. మిత్రులారా, అయితే కానీ అజ్ఞానులు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధనలు విడిచి ఏదైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దన్నారో దానికి వ్యతిరేకముగా హద్దులు దాటి క్రైస్తవుల మాదిరిగా మత గురువులు మరియు పుణ్యపురుషుల సమాధులు నిర్మించి పెద్ద పెద్ద కట్టడాలు నిర్మించి ప్రార్థనలు, ఆరాధనలు మరియు సాష్టాంగ ప్రణామాలు చేయసాగారు. ఇప్పుడు చేస్తున్నారు, మనం చూస్తున్నాం. వాటిని మనం ఏమంటాం? దర్గాలు అంటాం. మిత్రులారా, ఆయిషా రజియల్లాహు అన్హా ఇలా ఉల్లేఖించారు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భార్య. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన జీవితం యొక్క అంతిమ దశలో, అంటే చివరి ఘడియల్లో, ఆయన తన దుప్పటిని ముఖంపై ఒకసారి కప్పుకొని మరలా ముఖం నుంచి పక్కకు తీసి ఇలా అన్నారు: యూదులు మరియు క్రైస్తవులపై అల్లాహ్ యొక్క శాపం విరుచుకుపడుగాక. వారు తమ ప్రవక్తల సమాధులను ప్రార్థనా స్థలాలుగా చేసుకున్నారు, చేసివేశారు. మిత్రులారా, చూసారా, మనము మానవుల్లో కొందరు మరణించిన మానవుల్ని సమాధుల్లో పూడ్చిపెడతారు, కొందరు వారిని కాల్చివేస్తారు.
అయితే ధర్మం ఏం ఆదేశిస్తుందో అదే చెయ్యాలి. మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వాళ్ళు చేసిన, అంటే అల్లాహకు సాటి కల్పించే పనుల నుండి తన అనుచర సమాజాన్ని హెచ్చరించారు. ఇంకా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సమాధి బహిర్గతం కాకుండా ఉంచబడ్డాది. సమాధి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సమాధిని ప్రజలు ఏ విధంగా అక్కడ మదీనా మస్జిద్లో ఎలా గుమిగూడతారో మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంత హెచ్చరించినప్పటికీ చాలామంది కపట ముస్లిములు సమాధులపై గోరీలు కట్టడం మరియు సమాధులను పటిష్టం చేసి వాటి వద్ద ప్రార్థనలు చేయడం, చేయించడం, ఆరాధించడం, ఇంకా ఎన్నో ఇస్లాం వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇంత స్పష్టముగా బోధించినప్పటికీ సమాధులపై కట్టడాలు కట్టకూడదు, సమాధుల ముందు సాష్టాంగ ప్రణామాలు చేయకూడదు అని చెప్పినప్పటికీ నేడు మనం ఎన్నో ప్రదేశాలపై సమాధుల ముందు ప్రజలు సాష్టాంగ ప్రణామాలు చేస్తున్నారు. మిత్రులారా, అంతేకాదు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరణించలేదని, ఆయన పర్దా చేశారని ప్రచారం కూడా చేస్తున్నారు. వారి యొక్క ఈ అవగాహన ఇస్లాం యొక్క పునాదులకే వ్యతిరేకం. మిత్రులారా, అల్లాహ్ ఇలా ఆదేశిస్తున్నాడు, వఇందహు మఫాతిహుల్ గైబి లా యఅలముహా ఇల్లా హువ. అగోచర తాళం చెవులు అల్లాహ్ వద్దనే ఉన్నాయి, ఆయన తప్ప మరెవ్వరూ ఎరుగరు. అంటే అగోచరాల జ్ఞానం కేవలం అల్లాహకే ఉంది, కేవలం సృష్టికర్తకే ఉంది, ఆయన తప్ప మరెవ్వరికీ మానవుల్లో ఎవ్వరికీ లేదు.
అదేవిధంగా మరోచోట అల్లాహుతాలా ఇలా ఆదేశిస్తున్నాడు, నిశ్చయముగా అల్లాహ్ వద్దనే ప్రళయదిన జ్ఞానం ఉంది. ఆయనే వర్షం కురిపిస్తున్నాడు. తల్లి గర్భంలోనిది ఆయనకే తెలుసు. రేపు చేయబోయినది ఎవరికీ తెలియదు. ఏ మానవుడికి రేపు ఏం చేస్తాడో, ఎక్కడ ఉంటాడో, ఏమిటో తెలియదు. ఏ ప్రదేశంలో చావు రాబోతుందో ఎవ్వరికీ తెలియదు. గుర్తుంచుకోండి, అల్లాహయే అన్నీ తెలిసినవాడు. అన్నీ తెలిసినవాడు ఒక్క అల్లాహయే. మిత్రులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీ వసల్లం గురించి అల్లాహ్ ఖురాన్లో ఇలా ఆదేశించాడు, ఇలా ప్రకటించాడు. అదేమిటంటే, అంటే ఓ ప్రవక్త ఇలా పలుకు, ఒకవేళ నేను అగోచర జ్ఞానం కలిగే ఉంటే నా కొరకు ఎన్నో నేను ప్రయోజనాలు పొంది ఉండేవాణ్ణి, మరియు ఏ నష్టము నాకు వచ్చి ఉండేది కాదు, ఏ నష్టము నాకు కలిగి ఉండేది కాదు. ఒక విషయం జరగబోతుంది, రాబోతుంది అని నాకు ముందే తెలిస్తే నేను ఎన్నో ప్రయోజనాలు నా కోసం కూడబెట్టుకునేవాణ్ణి. మిత్రులారా, అందువల్ల మనం ఇటువంటి విషయాలకు మనం దూరంగా ఉండాలి. ధర్మం విషయంలో హద్దులు మీరి ప్రవర్తించకూడదు. హద్దు మీరి ప్రవర్తిస్తే అది పుణ్యం నుండి పాపమైపోతుంది. అంటే ఉదాహరణకు ఉదయం చదివే నమాజు రెండు రకాతులు, అంటే ఫర్జు విధి విధి నమాజులు రెండు రకాతులు. ఎక్కువ పుణ్యం లభిస్తుంది కదా అని నాలుగు రకాతులు చదివితే, ఎందుకంటే అందులో హద్దు మీరిపోయారు, హద్దులు దాటకూడదు. మనకు ఎంతవరకు మనం మసలుకోవాలో అంతవరకే మసలుకోవాలి. ఎలా మసలుకోవాలో అదే విధంగా మసలుకోవాలి, ఎలా ఆచరించాలో అదే విధంగా ఆచరించాలి. అందులో మన ప్రమేయం ఏమీ లేదు. మిత్రులారా, ఈ విషయాన్ని ప్రతి ముస్లిం, ప్రతి విశ్వాసి గుర్తుంచుకోవాలి. కొందరు సమాధుల వద్దకు వెళ్తారు, కష్టాలను దూరం చేయమని, ఇంకా ఆపదలు దూరం చెయ్యమని, ఇంకా వ్యాధులు దూరం చెయ్యమని వాళ్ళు వెళ్ళి మొరపె మొరపెట్టుకుంటుంది ఎక్కడ? దేవుని వద్ద కాదు, వారిలాంటి మానవుని సమాధి వద్ద. ఒక వ్యక్తి సజీవంగా ఉన్నాడు, అప్పుడు కూడా ఏం చేయలేడు. కానీ అతని సమాధి వద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటున్నారు. ఇది ఎంత శోచనీయం! ఇది ధర్మమా? ఒక బుద్ధి జ్ఞానాలు గల వ్యక్తి ఇలా చేస్తాడా? ధార్మిక విద్య నేర్చుకున్నవాడు ఇలా చేస్తాడా? చెయ్యడు. ధార్మిక విద్య లేనందువల్లే ఇటువంటి మహాపాపాలకు వీళ్ళు గురవుతున్నారు. అయినా అర్థం చేసుకోవడం లేదు. మిత్రులారా, అల్లాహుతాలా మనందరికీ ఏకత్వం ప్రకారం, ఏకదైవారాధన ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాంప్రదాయాలకు విధేయత చూపుతూ జీవించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వ ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాతు వస్సలాము అలన్ నబీ. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
قل هل يستوي الذين يعلمون والذين لا يعلمون؟